హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లు వారి వారి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందండి. ఏదైతే ప్రభుత్వం చెప్పిందో 4016 రూపాయలు, 6016 రూపాయలు. ఇక Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఇప్పుడిప్పుడే Latest UPDATE అయితే రావడం జరిగిందండి. ఈరోజు రేపు ఈ జిల్లాలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది వారి వారి ఖాతాలో జమ చేయబడుతుందట. సో మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్క ఒక Latest UPDATE అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో 4 పథకాలు ప్రారంభించడం జరిగింది. ఈ 4 పథకాలు అయితే వీళ్ళకైతే రద్దు చేయబోతున్నారట. ఎవరెవరికి రద్దు చేయబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తాయి, దాంతోపాటు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారి పెన్షన్లు అప్లికేషన్లు అనేది అప్రూవ్ అయిందా లేదా, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత 8 నెలలు 9 నెలలు ఇలా జరుపుకుంటూ రావడం, కానీ ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు అనేది మనకైతే ఇవ్వలేదు. అయితే ప్రభుత్వం ఎట్టకేలకు ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే వృద్ధులకు 4016 రూపాయలు, ఒంటరి మహిళలకు మొదటగా ఇచ్చి దివ్యాంగులకు ఇవన్నీ కూడా Telanganaలో ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి వారి అకౌంట్లో అయితే జమ చేస్తామని ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. హామీ ఇచ్చిన వరకు అందరి అకౌంట్లో జమ అవుతాయండి, ఎవరు కూడా డౌట్ పడిన అవసరం లేదు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే కొత్తగా ఇటీవల కాలంలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో అప్లికేషన్ చేసుకున్నారో వారి అప్లికేషన్ కూడా పెండింగ్లో ఉన్న అప్లికేషన్ కూడా అప్రూవ్ అయినట్టు తెలుస్తుంది. మొత్తానికి ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుందో అందులో ఈసారి కొత్తగా అప్లికేషన్లు దాదాపు 10 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారట. అందులో 5 లక్షల మందికి ప్రభుత్వం ఇవ్వడానికి ఇక ఎంక్వైరీతో పాటు ఆల్రెడీ ఒక డేట్ అయితే వచ్చిందట, దాని ప్రకారమే ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. అయితే పాత పెన్షన్లో కొన్నింటిని అయితే మిస్టేక్స్ ఉన్నాయి, వాటిని ప్రతి నెల కట్ చేస్తున్నారు. ఇక మరోసారి కూడా రీవెరిఫికేషన్ అయితే ఉండబోతున్నట్ల ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్లో. సో ఇది Latestగా ఉన్నటువంటి 4 పథకాలకు సంబంధించి కొంతమందికి రైతు భరోసా ఆసరా పెన్షన్ తీసుకుంటున్న వారికి అందుతున్నది. ఏదైతే ఒంటరి మహిళలు ఉంటారో కొంతమందికి ఏమో 5 ఎకరాలు గుంట భూమి, 2 గుంటల భూమి ఉన్న ఆసరా పెన్షన్లు అందుతున్నాయి. కొంతమందికి ఇందిరా ఆత్మీయ భరోసా గుంట భూమి లేకపోయినా కొడుకులు కోడళ్ళు, కొంతమంది ఏమో ఒంటరి మహిళలు పనిచేయగలుగుతారు, కొంతమంది వికలాంగులు కూడా కరువు పనిచేయగలుగుతారు. సో ఈ రకంగా పథకాలు అయితే అందుతున్నాయి. కొంతమంది ఇందిరా ఇల్లు వచ్చాయి అంటున్నారు, కొంతమంది ఏమో కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి అంటున్నారు. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు Telanganaలో ఎన్నికల నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎమ్మెల్సీ ఈ పథకాలకు సంబంధించి కాస్త లేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. కొత్త పథకాలు తెలంగాణలో ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి 2 నెలలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఫిబ్రవరి 5 తారీఖు నుంచి అయితే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బడ్జెట్ అనేది పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే వివిధ పథకాలకు కొన్ని బంద్ చేసింది కాబట్టి ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయాలని చూస్తున్నారట. సో మొత్తానికి అనుకున్నట్టుగానే బడ్జెట్ కనుక కుదిరినట్లయితే మనకు ఈ నెల పెన్షన్లు అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు అందిస్తున్నారు. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు డబ్బులు కూడా అందించాలని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. త్వరలోనే అందరి ఖాతాలో.